మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ చేసుకోండి రేపు బుధవారం రాత్రి సమయంలో చీకటి పడిన తర్వాత ఏడు ఎండుమిరపకాయలతో ఇలా చేసి నీటిలో వేస్తే చాలు కొన్ని నిమిషాల్లో మీ జీవితం మారిపోతుంది మీకు ఉండే కష్టాలు తొలగిపోయి ధన సమస్యలు దిష్టి దోషాలు శత్రు బాధలు అన్నీ పోతాయి ఈ రోజుల్లో చాలామంది ధన సమస్యల వలన అప్పుల బాధల వలన చాలా సతమతమైపోతూ ఉంటారు మీకు ఏ విధమైన ధన సమస్యలు ఉన్నా సరే బుధవారం రోజు ఈ పరిహారం చేసుకోవచ్చు ధన సమస్యలే కాదు దిష్టి దోషాలు ఉన్నవారు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు కొంతమందికి ఎక్కువగా దిష్టి తగులుతూ ఉంటుంది దానివలన అనారోగ్య సమస్యలు వస్తాయి పిల్లలు సరిగ్గా తినరు చిక్కిపోతూ ఉంటారు ఏ పని చేసినా కలిసి రాదు ఇలా దిష్టి దోషాలు ఉన్నవారు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు శత్రువాధులు ఉన్నవారు ధన సమస్యలు ఉన్నవారు దిష్టి దోషాలు ఉన్నవారు ఇలా అందరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు ఎందుకంటే మిరపకాయలకు అంత శక్తి ఉంది మిరపకాయలను శక్తి సంబంధిత హోమాలలో వాడుతూ ఉంటారు వంటలలో కూడా ఎండు మిరపకాయలను విరివిరిగా వాడుతూ ఉంటారు భారతీయ వంటకాలను కారం లేకుండా ఊహించటం కష్టం ఓవైపు నోరు మండిపోతూ ఉన్న మంచినీరు తాగుతూ మరి వంటలను ఊరగాయలను ఆస్వాదిస్తూ ఉంటారు అయితే మారుతున్న జీవన ప్రమాణంలో భాగంగా ఆహారపు అలవాట్లలో కూడా మార్పులు వచ్చాయి దీంతో కారం ఎక్కువ తింటే కడుపులో మంట వస్తుందని ఇలా రకరకాల కారణాలతో కారం తినటం తగ్గించారు చాలామంది కానీ కారం తింటే ఆరోగ్యానికి మంచిదే అంటూ అమెరికన్ పరిశోధకులు తెలిపారు మిరపకాయలను తినేవారిలో క్యాన్సర్ హృదయ సంబంధిత వ్యాధులతో సహా మరికొన్ని వ్యాధులు తీవ్రతను తగ్గిస్తుందని తమ అధ్యయనంలో తేలినట్టుగా ప్రకటించింది ఆరోగ్యపరంగా మిరపకాయలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది నిమ్మకాయను మిరపకాయలతో కలిపి చాలామంది ఇంటి ముందు కడుతూ ఉంటారు ఎందుకంటే కాకి వాహనంపై తిరిగే అలక్ష్మికి పుల్లగా ఉండే నిమ్మ కారంగా ఉండే మిరప అంటే చాలా ఇష్టం ఎవరైనా వాటిని సమర్పిస్తే వాటిని ఆరగించి వారికి ఎటువంటి నష్టం కలిగించదు అందుకే కొత్త ఇంటి గుమ్మాలకు షాపులకు వాహనాలకు ముందు నిమ్మకాయ మిరపకాయలతో ఒక దండ వేలాడ తీస్తారు వాటిని స్వీకరించి అలక్ష్మీదేవి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఇక లోపలికి రాదు అందుకే ప్రతి ఇంటి ముందు ఇలా వేలాడి తీయటం ఆనవాయితీగా వస్తుంది అసలు ఇంతకీ బుధవారం రోజు రాత్రి ఎండుమిరపకాయలతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము అంతకన్నా ముందు తెలివితేటలు ఉంటే ఎలాంటి సిచ్యువేషన్లో అయినా సరే విజయం మన సొంతమవుతుంది అని తెలిపే ఒక కథను విందాం ఒకప్పుడు దట్టమైన అడవిలో ఒక నక్క ఉండేది దాని పేరు మహాచతురక మహాచతురక చాలా తెలివైంది ఒకరోజు మహాచతురక ఆహారం కోసం తిరుగుతూ ఉండగా నక్క చనిపోయిన ఏనుగును చూసింది అది దాని మాంసాన్ని తినాలని అనుకుంది కానీ దాని పళ్ళు ఏనుగు యొక్క కఠినమైన చర్మాన్ని తినేంత బలంగా లేవు కాబట్టి ఎవరైనా వస్తారని మహాచతురక ఓపికగా ఎదురుచూసింది ఈలోగా సింహం అక్కడికి వచ్చింది నక్క అతనితో రాజుగారు దయచేసి ఏనుగుని రుచి చూడండి నేను మీ కోసం మాత్రమే కాపలా కాస్తున్నాను ఈ చనిపోయిన ఏనుగును మీరు ఆస్వాదించండి అని అంది కానీ సింహం నేను తాజా జంతువులను మాత్రమే తింటాను పాతవి కావు అని చెప్పి తన దారిలో తాను వెళ్ళిపోయింది నక్క ఏనుగు యొక్క పూర్తి మృతదేహం తనకే దక్కినందుకు చాలా సంతోషించింది తరువాత ఒక పులి వచ్చింది పులి రాగానే నక్క భయపడింది పులి ఏనుగు మొత్తాన్ని తినగలదని తనలో తాను అనుకుంది అందువల్ల తను పులితో ఒక వేటగాడు ఈ ఏనుగును విషపూరిత బాణంతో చంపాడు ఎవరైతే దాని మాంసాన్ని తింటారో వారు విషం కారణంగా చనిపోతారు ఇతరుల ప్రాణాలను కాపాడడానికి నేను ఏనుగుకి కాపలాగా ఉన్నాను అని చెప్పింది దాంతో పులి భయపడి వెంటనే దట్టమైన అడవిలోకి వెళ్ళిపోయింది పులి వెళ్ళిన వెంటనే అక్కడికి రెండు రాబందులు వచ్చాయి అవి ఏనుగు మృహదేహంపై కూర్చున్నాయి తెలివైన నక్క రాబందులు ఏనుగును తినాలని అనుకోలేదు అందువల్ల నక్క వాటితో నేను ఏనుగును వేటాడి దాని చర్మాన్ని ఇద్దరు వేటగాళ్లకు విక్రయించాను వారు ఎప్పుడైనా ఇక్కడికి రాగలరు మీరు ఏనుగు తినటం చూస్తే వారు మీ ఇద్దరిని చంపుతారు అని చెప్పింది రాబందులు భయపడి వెంటనే పారిపోయాయి ఏనుగు యొక్క మాంసాన్ని తినటం సులభం అవ్వడానికి నక్క ఒక గట్టి చెక్కను వెతుక్కున్నది చివరికి ఒక చిరుతపులి వచ్చింది చిరుత పులికి పదునైన దంతాలు ఉన్నాయని నక్కకు తెలుసు చిరుతపులి ఏనుగు మొత్తాన్ని తినగలదని అలా చేస్తే నక్కకు ఆహారం దొరకదని ఆలోచించే వెంటనే నక్క చిరుతపులితో మిత్రమా మీరు ఆకలితో ఉన్నట్లు అనిపిస్తుంది ఏనుగును తినండి కానీ ఈ ఏనుగును సింహం వెంటాడింది సింహం తన కుటుంబాన్ని తీసుకురావడానికి ఇంటికి వెళ్ళింది సింహం వచ్చేటప్పుడు నేను నీకు చెప్తాను అప్పుడు మీరు పారిపోవచ్చు అని చెప్పింది చిరుతపులి ఆ మాటకు అంగీకరించి వెంటనే ఏనుగుని తినడానికి వెళ్ళింది చిరుతపులి ఏనుగు తినబోతున్న సమయంలో నక్క చూసి వెంటనే సింహం వస్తుంది అని అరిచింది చిరుతపులి వెంటనే అడవిలోనికి పారిపోయింది అంతటితో నక్క చాలా సంతోషించి ఏనుగు యొక్క మాంసాన్ని ఆస్వాదించింది ఈ కథలోని నీతి ఏమిటి అంటే ఏ సమయంలో అయినా తెలివిగా వ్యవహరిస్తే విజయం ఎప్పటికీ మీదే అవుతుంది ఇక్కడ నక్క తెలివిని ప్రదర్శించిన కారణంగా ఎంతోమందికి దక్కాల్సిన ఆహారాన్ని తాను చేజిక్కించుకుంది ఒక వీడియోలోకి వస్తే ఎవరైతే ధన సమస్యలు ఉన్నాయని ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక సమస్య వస్తుందని శత్రు బాధలు పెరిగిపోతూ ఉన్నాయని బాధపడేవారు బుధవారం రోజు చీకటి పడిన తర్వాత ఏడు ఎండుమిరపకాయలను తీసుకోండి మంచిగా ఉన్న ఏడు ఎండుమిరపకాయలను తీసుకొని ఒక ఎర్రటి వస్త్రంలో వేసి మూట కట్టండి ఆ తర్వాత ఈ మూటను మీ పూజామందిరంలో ఇష్టదైవం ముందు పెట్టి మీకు ఉన్న సమస్యలను పోవాలని సంకల్పం చెప్పుకోండి ఈ ప్రక్రియ అంతా బుధవారం రోజు రాత్రి సమయంలో చేయండి మళ్ళీ మరునాడు ఉదయం స్నానం చేసుకుని పూజగదిలోనికి వెళ్ళి ఆ మూటను తీసి పారే నీటిలో పడవేయండి అంతే పరిహారం పూర్తయినట్టే ఈ తేలికపాటి పరిహారం చేస్తే చాలు మీరు కోరుకున్న కోరిక నెరవేరుతుంది వద్దన్నా ధనం వస్తుంది దిష్టి దోషాలు పోతాయి ధన సమస్యలు పోతాయి మీకు శత్రువులు ఉంటే ఆ శత్రువులు కూడా పోతారు కనుక మీరు కూడా బుధవారం రోజు రాత్రి చీకటి పడిన తర్వాత ఎన్ను మిరపకాయలతో ఇలా చేసి శుభ ఫలితాలను పొందండి బుధవారం అనేది విష్ణుమూర్తికి సంబంధించిన రోజు బుధవారానికి అధిపతి బుధుడు బుధుడికి అధిష్టాన దేవత విష్ణుమూర్తి కాబట్టి బుధవారం రోజు విష్ణుమూర్తికి సంబంధించిన మంత్రాలు నామాలు చదువుకోవాలి అంటే వెంకటేశ్వర స్వామికి సంబంధించిన నామాలు చదువుకోవాలి మరి బుధవారం విష్ణుమూర్తికి సంబంధించిన ఏ నామాలు చదువుకుంటే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం బుధవారం అనేది విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన రోజు ప్రతి బుధవారం కూడా విష్ణుమూర్తిని పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి తులసి ఆకులతో పూజ చేసుకుంటే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి బుధవారం రోజు లక్ష్మీనారాయణుల ఫోటోకి గంధం కుంకుమలతో బొట్లు పెట్టి చామంతి పూలతో తులసి ఆకులతో పూజ చేసుకుంటే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి బుధవారం రోజు ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకుని ఇంటి ముందు ముగ్గులు వేసి గుమ్మం పక్కన పసుపు రంగులో ఉండే పువ్వుని పెడితే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది అలాగే బుధవారం రోజు త్రాగే నీటిలో తులసి ఆకు వేసుకుంటే చాలా మంచిది ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి అలాగే బుధవారం కుదిరినప్పుడల్లా కూడా రామనామం జపం చేస్తే చాలా మంచిది మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి కనుక కీర్తి ప్రతిష్టలు కావాలంటే బుధవారం రోజు రామా రామా అనుకుంటూ రామనామం చదువుకోండి మీకు చాలా పెద్ద కష్టాలు ఉంటే ఆ కష్టాలు పోవడానికి బుధవారం రోజు కృష్ణనామం చదువుకోవాలి కృష్ణ కృష్ణ అని బుధవారం రోజు వీలైనన్నిసార్లు అనుకుంటే మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి అలాగే జాతకంలో గ్రహ దోషాలు నక్షత్ర దోషాలు ఉన్నట్లయితే గ్రహ నక్షత్ర దోషాలన్నీ కూడా తొలగిపోవాలంటే బుధవారం రోజు నారాయణ నారాయణ అంటూ నారాయణ నామాన్ని వీలైనన్నిసార్లు చదువుకోండి అలాగే ఒక్కోసారి చెడు శకునాల వలన అన్ని చెడు ఫలితాలే కలుగుతూ ఉంటాయి అపశకునాల వలన చెడు కళలు వలన ఇబ్బందులు వస్తున్నప్పుడు కూడా నారాయణ నామాన్ని బుధవారం రోజు వీలైనన్నిసార్లు చదువుకుంటూ ఉంటే ఆ అపశకునాలు చెడు కళల వలన వచ్చే ఫలితాలను తొలగించుకోవచ్చు అలాగే మీరు ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో ఖచ్చితంగా మీకు విజయం లభించాలంటే అపజయం అనేది లేకుండా ఉండాలంటే సర్వేశ్వర సర్వేశ్వర అంటూ సర్వేశ్వర నామాన్ని వీలైనన్నిసార్లు చదువుకోండి సర్వేశ్వర అనే నామం జపిస్తే ఏ కార్యం చేపట్టినా విజయం కలుగుతుంది చదువుకునే పిల్లలు బుధవారం రోజు పురుషోత్తమ అనే నామం జపించాలి పురుషోత్తమ పురుషోత్తమ అనుకుంటే విద్యార్థులకు విద్యలో విశేషమైన పురో అభివృద్ధి కలుగుతుంది శ్రీస అనే నామాన్ని జపిస్తే ఏ శుభకార్యాన్ని అయినా సరే దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు కాబట్టి మీరు కూడా బుధవారం రోజు రెండు పదాలతో కూడిన ఈ నామాలను జపించి మంచి ఫలితాలను పొందండి అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఉంది చూడండి అలాగే మా టెలిగ్రామ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి